క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఆశీర్వాద కాలంలో, ఈ తపకాలంలో దేవుని కరుణ, కృప, కనికరము ఎంత గొప్పదో మనం ధ్యానం చేస్తున్నాము. పరితాప హృదయాలతో ప్రభువు సిలువ చెంతకు వస్తున్నాము. సిలువ మార్గాన్ని ధ్యానం చేశాం. ఈరోజు సిలువకు వచ్చిన మూడవ మాటను ధ్యానం చేసుకుందాం. యేసుతో పాటు మరి ఇద్దరు దొంగలను కుడి ఎడమల సిలువ వేశారు. ఆ ఇద్దరు దొంగలు, వాళ్ళ పేర్లు, కుడి చేతి పక్కన ఉన్నటువంటి దొంగ పేరు దిస్మస్, ఎడం చేతి పక్కన దొంగ పేరు గెస్తాస్. మనందరికీ తెలుసు, కుడి చేతి పక్క సిలువ వేడిన దొంగ మంచి దొంగ. తన తప్పిదాన్ని తెలుసుకొని పశ్చాత్తాపడుతూ, ప్రభు నీవు పరలోక రాజ్యములో ప్రవేశించినప్పుడు నన్ను గుర్తు చేసుకో అని ప్రార్థన చేశాడు. అంతేకాదు, ఎడం చేతి పక్క ఉన్నటువంటి దొంగను కూడా వారించాడు. మన దొంగలము, మనకు పడవలసిన శిక్ష సబబే, కానీ ఎటువంటి అపరాధము లేక పాప రహితుడైనటువంటి పావనమూర్తికి సిలువ వేయడం, ఈ శిక్ష తగదు అని చెప్పినటువంటి వాడు. అయితే ఎడం చేతి పక్కన్న దొంగను, ఆ చెడ్డ దొంగ, దొంగతనం చేయడమే చెడ్డ పని, అందులో మంచి దొంగ, చెడ్డ దొంగ. సరే, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 12వ వచనం. యేసు ప్రభువు అపరాధులలో ఒకనిగా లెక్కించబడుతూ ఉన్నాడు. ఆ వాక్యం చదవండి. అతడు తన ప్రాణములను అర్పించెను, దుష్టునిగా ఎంచబడెను, పెక్కు మంది దోషములను వహించి వారి పాప పరిహారము కొరకు విజ్ఞాపనము చేసెను. కనుక దేవుడు అతన్ని గొప్పవాణ్ణి చేస్తాడు. ప్రియ సహోదరులారా, గమనించండి, దుష్టులలో, దొంగలలో, పాపులలో ఒకనిగా పరిగణించబడి దేశద్రోహిగా, దేవద్రోహిగా శిలువ మీద వేలాడుతున్నాడు.
అతనికి వస్తున్న మాటలన్నీ కూడా సూటిపోటి మాటలు, నిందలు వేసేటువంటి మాటలు, అపహాస్యం చేసే మాటలు. ఒక మంచి దొంగ తప్ప మిగిలిన వారు చెప్పిన మాటలన్నీ కూడా దెప్పు పొడుపులు, అవమానాలు, మరి ఇంకా నిరాశపరిచేటువంటి మాటలే. అదిగో వాటిలో ఒకటి ఇక్కడ మనం చూస్తున్నాం. ఎడం చేతి పక్కన ఉన్నటువంటి దొంగ, తన పేరేం చెప్పాను? గెస్తాస్. ఇదిగో దొంగల మధ్య ఎందుకు అతడు సిలువ వేయబడ్డాడు అంటే అది అవమానానికి పరాకాష్ట. అవమానము, సిగ్గు పడవలసినటువంటి విషయం. దొంగల్లో ఒకడిగా అతను చేయడం అంటే, ఆ పక్క పక్కనే దొంగలు ఉండడం అంటే వారితో కలిపేస్తున్నాడు, సమానంగా చూస్తున్నారు. అవమానానికి పరాకాష్ట. మరి ఈ గెస్తస్కి దైవ భయం లేదు, దైవ భీతి లేదు, మనస్సాక్షి లేదు. జీవితం అంతా మోసం చేశాడు, దొంగతనాలు చేశాడు. కానీ దైవ భీతి లేదు, పాప భీతి లేదు, ఆ స్పృహే లేదు, అది గుర్తింపే లేదు. అంటున్నాడు, దేవుడు నాకెందుకు ఇలా చెయ్యాలి? దేవుని యొక్క శక్తిని ప్రశ్నిస్తున్నాడు. దేవుడు నిజంగా నువ్వు దేవునివైతే, నువ్వు క్రీస్తువైతే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్ము కూడా రక్షించవచ్చు కదా అన్నాడు. అంటే దేవుని యొక్క శక్తిని పరీక్షిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, దేవుడు ఎందుకు వచ్చాడు? యేసు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? ఎందుకు వచ్చాడు? పాపులను రక్షించడానికి. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం చదవండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక నిత్య జీవం పొందుటకే అట్లు చేసెను. రక్షించడానికి పంపించాడు, ఖండించడానికి పంపించలేదు. అతను విశ్వసించే ప్రతి ఒక్కనికి రక్షణ ఉంది. ఇక్కడ విశ్వసించాడా? నమ్మాడా? పరీక్ష పెడుతున్నాడు దేవుని యొక్క శక్తికి. నువ్వు నిజంగా క్రీస్తువైతే, అభిషిక్తుడివైతే, యేసువైతే, యేసు అంటే రక్షకుడు, రక్షకుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని నీ శక్తి ఏదో నిరూపించుకొని మమ్మల్ని కూడా రక్షించి నీ శక్తిని నిరూపించుకోవచ్చు కదా అని దేవుని శక్తిని అతడు శంకిస్తున్నాడు, శోధిస్తున్నాడు, పరీక్షకు గురి చేస్తున్నాడు. ప్రియ సహోదరులారా, కార్ల్ మార్క్స్ కమ్యూనిస్ట్, ఆ కమ్యూనిజం ఆ యొక్క వాదానికి ఆద్యుడు, పితామహుడు. అతను ఏమంటాడంటే, religion is the opium of the people. మతం అన్నటువంటిది మత్తు మందు లాంటిది. మత్తు మందు వేసుకున్నప్పుడు శారీరకమైన బాధలు, కష్టాలు, ఈ నొప్పులన్నీ కూడా మర్చిపోతాం. మతం కూడా అలాంటిదే అంటాడు. మన కష్టాల్ని బాధల్ని కాసేపు మైమరిపించడానికి, శారీరకమైన బాధలన్నీ మైమరిపించడానికి మతం ఉంది. అంత తప్ప దేవుడు లేడు, మతం లేదు, విశ్వాసం లేదు అనేటువంటి తత్వం ఒరిజినల్ మార్క్సిజం. అయితే అటువంటి వ్యక్తి ఇతను శ్రమల నుండి కష్టాల నుండి కాస్త విశ్రాంతినిస్తుంది అనేటువంటిది మతముగా ఈ దొంగ కూడా భావిస్తున్నాడు. కాబట్టి మతం అన్నది కష్టాల నుంచి నన్ను దూరం చేయాలి, శారీరకమైన బాధల నుంచి నన్ను దూరం చేయాలి. తన హృదయ కాఠిన్యాన్ని ప్రదర్శిస్తున్నాడు. శారీరకమైనటువంటి సుఖాలనిచ్చేదే దేవుని సన్నిధి. అది ఇవ్వకపోతే అది మతం కాదు, అది విశ్వాసం కూడా కాదు అని. మరి అలాంటప్పుడు ఏమంటాడంటే, ఈ ఇతని యొక్క మనస్తత్వం ప్రకారంగా కోర్టులు అన్యాయంగా తీర్పిస్తున్నప్పుడు ప్రజల్ని దేవుణ్ణి ఆశ్రయించమని చెప్పే మతం, అన్యాయం జరిగిపోతుందంటే దేవుణ్ణి నమ్ముకో. ఆకలి మంటలతో ఉంటుంటే శరీరాలకి బాధలు, కష్టాలు, నొప్పులు, ఈ శరీరాలన్నీ నిండిపోయి ఉంటే స్వర్గం గురించి అదిగో ఆకాశంలో అమృతం ఉంది అని చెప్పేటువంటిది ఈ మతం అన్నట్టుగా అతడు భావిస్తున్నాడు. ఇదిగో సామాజిక వెలివేత, ఇద్దరు దొంగలు, ఒక నజరేయుడైన యేసు శిలువ మీద మరణిస్తుంటే క్షమాపణ గురించి ఉపదేశించే మతము, ఇలాంటి మతమే ప్రజలకు మత్తు మందు అని అతని భావం. అంటే అతను ఏంటి అనుకుంటున్నాడు? కేవలము శారీరకమైనటువంటి బాధల నుండి తొలగించేదే మతము అని. దేవుని అవసరం ఎందుకు నాకు? శారీరకమైన అవసరాలు తీర్చడానికి.
కానీ యేసు దానికి మించి ఆ ప్రభు మన శరీరం మాత్రం కాదు, ఆత్మకు విడుదలనివ్వడానికి వచ్చాడు, రక్షణనివ్వడానికి వచ్చాడు. 5 రొట్టెలతో 2 చేపలతో ఎంతమందికి భోజనం పెట్టాడు యేసు ప్రభు? ఎన్ని వేలు? 5,000 మందికి భోజనం పెట్టాడు. స్త్రీలు పురుషులు కాకుండా శుభ్రంగా తిన్నారు. తిన్న తర్వాత ఇంటికి వెళ్ళిపోయారా? ఇంటికి వెళ్ళిపోయారా? వెతుకుతున్నారు. అతను రాజును చేయాలని ప్రయత్నం చేశారు. ఇతను కానీ రాజును చేస్తే మనం కష్టపడిన అవసరం లేదు. 3 పూట్ల రొట్టెలు, ఫిష్ ఫ్రై, మంచి బాగా కాలిన రొట్టెలు, ఫిష్ ఫ్రై ఇస్తాడు. అది ఏదో చెప్తాడు, మనం విందాం. 3 పూట్ల శుభ్రంగా భోజనాలు పెడతాడు. ఇతను కానీ రాజును చేస్తే మన కష్టాలన్నీ తీరిపోతాయి, కాబట్టి ఇతన్ని వదిలిపెట్టకూడదు. ఆ తర్వాత యేసుని వెతకడం ప్రారంభించారు. ప్రార్థనకు వెళ్ళిపోతే ఏకాంతంగా ఎక్కడికో ప్రార్థనకు వెళ్ళిపోతే పడవలేసుకొని కాలినడకన యేసుని వెతికి అన్వేషించారు, ఎక్కడ ఎక్కడని. యేసుని చూసిన తర్వాత అడుగుతున్నారు, ఎలా వచ్చావు, ఎప్పుడు వచ్చావు, చెప్పకుండా వచ్చేస్తే ఎలాగన్నట్టు. ప్రభు ఏమన్నాడు? రొట్టెలతో మీ పొట్టలు నిండాయను కదా, నన్ను వెంబడించి నా కోసం ఎదురు చూశారు, వెతుక్కుంటూ వచ్చారు. అశాశ్వతమైన భోజనానికి మీరు తప్పించకండి. శాశ్వతమైన భోజనము, నిత్య జీవమిచ్చే భోజనము నా శరీరము, నా రక్తము పానము. ప్రియమైన సహోదరులారా, కేవలము శారీరకమైన అవసరాలు తీర్చడానికే దేవుని శక్తిని పరీక్షించేటువంటి మనిషికి ప్రభు చెప్తున్నాడు, శరీరానికి మించింది ఒకటి ఉంది, ఆత్మ, ఆత్మీయమైనటువంటి రక్షణ కోసం నేను ఇక్కడికి రక్షణ ఇవ్వడానికి వచ్చాను. కానీ అతని దృష్టి ప్రకారంగా సిలువ నుండి కిందకు దించలేకపోతే, శారీరకమైన నొప్పులు బాధలు తొలగించకపోతే ఎందుకు ఆ విశ్వాసం, ఎందుకు ఆ మతం? కాబట్టి అంటున్నాడు, ఇదిగో నన్ను రక్షించు అంటున్నాడు, ఈ కష్టం నుండి నన్ను తప్పించు అంటున్నాడు. ఇక్కడ గమనించండి, ఒకే కష్టం, ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు ఒకే కష్టంలో ఉన్నారు. ఎవరు? కుడి చేతి ప్రక్క దొంగ, ఎడమ చేతి. వాళ్ళ యొక్క నేపథ్యం ఏంటి? ఇద్దరు ఎవరు? నీతిమంతులా? ఏం చేసేవాళ్ళు? వాళ్ళ వృత్తి ఏంటి? దొంగతనం చేయడం. ఇద్దరు ఒకే శిక్ష అనుభవిస్తున్నారు, ఇద్దరు దొంగలే, ఇద్దరు ఒకే కష్టంలో ఉన్నారు. ఇప్పుడు కానీ ఆ కష్టం పట్ల ఒకరు ఒకలా స్పందించారు. కుడి చేతి ప్రక్క దొంగ ఎలా స్పందించాడు? ఎడం చేతి ప్రక్కన దొంగ ఎలా స్పందిస్తున్నాడు? ఈ శిక్ష మనకు సబబే అంటున్నాడు కుడి చేతి ప్రక్క దొంగ. ఎడం చేతి దొంగ అంటున్నాడు, లేదు లేదు, తప్పించుకొని వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి, నిరూపించుకొని శక్తి అంటున్నాడు. కుడి చేతి ప్రక్క దొంగ, క్షమించు, నన్ను గుర్తు చేసుకో, ఇక చావు ఎంతో దూరంలో లేదు, మరికొద్ది క్షణాల్లో చచ్చిపోతాను, ఇక చాలు అన్నాడు. దీనికి మించినటువంటి ఆ జీవితం కోసము అతను ఎదురు చూశాడు. ఈ దొంగ దించే, గాయాలు వేగంగా తగ్గిపోవాలా, వెళ్ళిపోవాలా ప్రపంచంలో. ఎందుకు? దొంగతనాలు కంటిన్యూ చేయడానికి, దొంగతనం కంటిన్యూ చేయడానిక, మారు మనసుతో వెళ్ళడానిక? ప్రవర్తన చూస్తుంటే, మాటలు చూస్తుంటే, ఇదిగో హృదయం మారాలి, హృదయం మారాలి, అది జరుగుతుందనే గ్యారంటీ లేదు. కాబట్టి ఈ దొంగ ఖచ్చితంగా యూదుడై ఉంటాడు అంటున్నాడు. మెస్సయ్య క్రీస్తును అంగీకరించడం ద్వారా క్రీస్తు శిలువ నుండి తనను కిందకు దించేటువంటి శక్తి అతనిలో ఉంది. కాబట్టి నన్ను దించేస్తే చాలు, నా జీవితాన్ని నేను జీవిస్తాను. ఈ కష్టం నుండి తప్పించేస్తే చాలు, నా జీవితాన్ని నేను జీవించేస్తాను. యేసు వచ్చింది దానికోసం కాదు, మన ఆత్మను సైతము విడుదల చేయడానికి, మారు మనస్సును మనలో కలిగించడానికి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ యేసు తన శక్తిని నిరూపించి అతని కిందకు దించేశాడు అనుకోండి. తన శక్తిని చూపించడానికే దేవుడు ఎవరి ప్రార్థనకు సమాధానం చెప్పడు. దేవుని శక్తిని మనం శోధిస్తూ ఉంటాము, పరీక్ష చేస్తూ ఉంటాం. నువ్వు దేవుడు అయితే, సైతాను కూడా శోధించింది కదా, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా మార్చు. దారి వెంబడి వెళ్ళేవారు, నువ్వు దేవుడు అయితే నిన్ను రక్షించుకొని నువ్వు కిందకి దిగిరా అన్నాడు, రక్షించుకోవచ్చు కదా అన్నాడు. ఎడం చేతి దొంగ ఏమంటున్నాడు? నువ్వు క్రీస్తు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా. ప్రార్థనలో దేవుని యొక్క శక్తిని మనము శోధిస్తున్నాము, శోధన గురి చేస్తున్నాము. అలాంటి సమయాల్లో దేవుడు సమాధానం కొన్నిసార్లు ఇవ్వడు. శక్తిని నిరూపించుకోవడానికి, దేవుని యొక్క కీర్తిని పెంచుకోవడానికి ఆ ప్రభు ఎప్పుడు ప్రయత్నం చేయడు. ఆ ప్రభు సన్నిధికి మనం విశ్వాసంతో, నమ్మకంతో వచ్చినప్పుడు ఆ ప్రభు చేయవలసిన పని చేస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈరోజు నేను ఎలా ఉన్నాను? ఏమి ఆశించి దేవుని సన్నిధికి వస్తున్నాను? శారీరకమైనటువంటి ఈ బాధలు, ఈ అవసరాలు, ఈ ఆకలి, ఈ దప్పిక, ఈ అప్పుల బాధలు, దీనికోసమే నేను వస్తున్నాను, దాని గురించే వచ్చి దేవా నీ శక్తి నిరూపించు, నీ దేవుడు అయితే ఈ చేసి చూపించు, నాకు ఇయ్యి అని ఆ దొంగలాగా మనం ప్రశ్నిస్తున్నామా? లేకపోతే దేవుడు ప్రేమామయుడు, ఆ ప్రేమగల దేవుడు నా పాపాల నుండి నన్ను రక్షిస్తాడు, ఓ ప్రభు నన్ను రక్షించు, నా పాపాల నుండి నన్ను క్షమించు, ఆత్మ జీవము అనిత్య జీవాన్ని నాకు ప్రసాదించని విశ్వాసంతో ఆ ప్రభు సన్నిధిలోనికి వచ్చి ప్రార్థన చేస్తున్నామా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. దేవుడు మనలను ఎన్నడూ విడువడు, ఎడబాయడు. కాబట్టి ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదాల కోసము ఆ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం, ప్రార్థించుదాం. కృపగల సర్వేశ్వర, కరుణగల తండ్రి, జీవితం అంతా పాపపు జీవితం జీవించి చివరి క్షణంలో వచ్చిన అవకాశాన్ని కూడా పోగొట్టుకున్నాడు ఆ ఎడం చేతి పక్కన్నటువంటి దొంగ. నీ శక్తికి పరీక్ష పెడుతూ ఉన్నాడు. నీవు క్రీస్తువైతే నిన్ను రక్షించుకో, మమ్ము రక్షించు అంటున్నాడు. శారీరకమైన అవసరాలు, భౌతికమైనటువంటి కష్టాలు, బాధల నుండి కేవలము తొలగించమని అతని ప్రార్థన. ప్రభు, దానికి మించి ఆత్మీయ జీవం ఇవ్వడానికి నీవు వచ్చావు. కుడి చేతి ప్రక్కన్నటువంటి దొంగ తన పాపాలను ఒప్పుకున్నాడు. ప్రభా, ఇదిగో ఈరోజు నీ సన్నిధికి చేరిన మేము మా పాపములను ఒప్పుకుంటున్నాం. నీ చిత్తమైతే ఓ ప్రభువా మా పాపములను క్షమించండి. నీ చిత్తమైతే మమ్ములను శోధనల నుండి విడిపించండి. నీ చిత్తమైతే నీ సన్నిధిలో మాకు స్థానాన్ని ప్రసాదించండి. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి.